Fee reimbursement బకాయిల కోసం తెలంగాణ సర్కార్తో తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమైంది ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య. పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం నవంబర్ 1 వరకు ఇచ్చిన గడువు ముగిసింది. సో సోమవారం నుంచి నిరవధిక బంద్ పాటించబోతున్నాయి విద్యా సంస్థలు. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో సమ్మె సైరన్ మోగించారు. కాలేజీలు బంద్ చేయడం తప్ప తమకు వేరే మార్గం లేదంటున్నారు ప్రైవేట్ విద్యా సంస్థల సమాఖ్య చైర్మన్ రమేష్ బాబు. బకాయిలు అడిగితే తమపై విజిలెన్స్ దాడులు చేయించడం సరికాదు అంటున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
ఉన్నత విద్యా సంస్థలు నవంబర్ 3 నుంచి రాష్ట్రంలో మూతపడనున్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య తీసుకున్న నిర్ణయం మనతో చెప్పేందుకు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ఏంటి, ఎందుకు మీరు ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది? ప్రభుత్వం నుంచి ఎందుకు స్పందన రాలేదు?
మాకు మాత్రం చాలా బాధగానే ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వంతో మేము కొట్లాడడం కాదు మా ఉద్దేశం. ప్రభుత్వం వహిస్తున్నట్టు నిర్లక్ష్య ధోరణి గత 4 సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్రంలోని విద్యా సంస్థలకు సుమారు 10,000 కోట్ల రూపాయలు చెల్లించింది. మేము అనేక మార్లు అడిగినా కానీ స్పందించని కారణంగా మొన్న దసరా దీపావళికి అప్పుడు 1,200 కోట్లు రిలీజ్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి 600 600 కేవలం 300 కోట్లు మాత్రమే దసరాకు ఒక రోజు ముందు ఇవ్వడం జరిగింది. దాని కారణంగా మాకంతా కూడా విశ్వాసం పోయింది ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత విద్యారంగాన్ని పరిపుష్టి చేయాలి, ప్రమాణాలు దెబ్బతినకుండా ఆ యొక్క విద్యార్థులకు న్యాయం చేయాలి. మీరు చేయాల్సిన బాధ్యత మేము నిర్వహిస్తున్నాం. లక్షల కోట్ల రూపాయల యొక్క ఇన్వెస్ట్మెంట్ చేసి కాలేజీలు నిర్వహిస్తున్నాం, సంస్థలు నడుపుతా ఉన్నాం, లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాం, లక్షల మందికి విద్యను అందిస్తున్నాం. ఇంత బాధ్యతతో ఉన్నటువంటి ఈ యొక్క సొసైటీస్ని ప్రభుత్వం మరి మమ్మల్ని ప్రశంసించాల్సింది పోయి ఇలా ఇబ్బంది పాలు చేస్తుందని మేము అనుకోలేదు.
కాలేజీలలో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, వసతులు సరిగా లేవు. ఈ నేపథ్యంలోనే విజిలెన్స్ దాడులకు కూడా ఆదేశం ఇచ్చిన పరిస్థితి. కాలేజీలు సక్రమంగా ఉంటే ఆ పరిస్థితులు మెరుగుపడేవన్నది ప్రభుత్వం వర్షన్.
అంటే ఈ యొక్క విజిలెన్స్ అనే మాట మేము డబ్బులు అడిగినప్పుడే గుర్తుకు రావాలా ప్రభుత్వానికి? అంతకుముందు చేయొచ్చు కదా మీరు. విజిలెన్స్తో పాటు అనేక ఏజెన్సీస్ ఉన్నాయి, గవర్నమెంట్ ఏజెన్సీ, ఏఐసిటీ ఉంది, జేఎన్టీ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, social welfare, SC ST welfare, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్నీ వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. చూసిన తర్వాత నేను వాళ్ళకు అడ్మిషన్లకు మాకు నో క్లియరెన్సెస్ ఇస్తారు. ఈ పరిస్థితిలో మళ్ళీ మేము డబ్బులు అడిగినందుకు ఇస్తా అంటే, మీరు విజిలెన్స్ పంపుతా అంటే ప్రజలకు మిమ్మల్ని నెగిటివ్ తీసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ బదనాం అవుతుంది. మీరు శంషాబాద్లో ఇచ్చిన మాట, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్, రాహుల్ గాంధీ గారు all India Congress party president, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కౌన్సిల్లో, అసెంబ్లీ కౌన్సిల్లో కూడాను ప్రతి నెల 200 కోట్ల రూపాయలు చెల్లించి ఈ యొక్క విద్యా సంస్థలు నా కన్న కొడుకులాగా కాపాడుకుంటే మాట ఇచ్చింది మర్చిపోతుర్రా? ఇవాళ హరాస్మెంట్ దిగుతారా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ మరి ఈ యొక్క ఫండ్స్ రిలీజ్ చేయాలని కోరుతుంది తప్ప విధి లేక మీరు ఇవ్వకుంటే మాకు వేరే ఆల్టర్నేట్ లేదు, బంద్ తప్ప.
అది చూడొచ్చు, ప్రభుత్వం విజిలెన్స్ దాడులతోటి బెదిరింపుల పాల్పడితే సరికాదు, డెఫినెట్గా ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తే మేము కాలేజీలు తెరిచి నడిపే పరిస్థితి ఉంటుందంటూ కూడా కాలేజీ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య వైస్ చైర్మన్ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా వెంకట్తో విద్యాసాగర్, TV9 Hyderabad.